ల్యాండ్ అక్విజిషను, భారం ఫిల్లింగు, రోడ్ల నిర్మాణం, వాటిలో ఉన్నటువంటి మౌలిక వసతులు కల్పించడానికి ఇవన్నీ.
హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు ఫ్లైఓవర్ పనుల నిర్మాణం జరుగుతున్నాయి, మీరు చూసుంటారు కదా.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు చక్రం తిప్పే బొంగరం తిప్పానంటాడు. ఆయన పార్టీ ఎంపీలు ఉన్నారు, ఎందుకు ఫ్లైఓవర్లు ఎంచలేకపోయాడు?
హ్మ్.
320 కోట్ల రూపాయలు పెట్టి ఫ్లైఓవర్ పనుల నిర్మాణం జరుగుతున్నాయి.
హ్మ్.
ఇవన్నీ 2000 కోట్ల రూపాయలు తీసుకొచ్చాం.
ఓకే.
తీసుకొచ్చినా కూడా ఇంకొక 500-600 కోట్ల రూపాయలు వస్తాయి, కానీ రోడ్ల నిర్మాణం అవన్నీ అవ్వవు.
టీడీపీ ప్రభుత్వం చేసిన డెవలప్‌మెంట్‌కి, మీ ప్రభుత్వం చేసిన డెవలప్‌మెంట్‌కి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
టీడీపీ ఉన్న మాటలకు పరిమితం, చెప్పినటువంటి ఏ వాగ్దానాన్ని అమలు చేయనటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇచ్చినటువంటి ప్రతి మాటను అమలు చేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. షిప్పింగ్ హార్బర్లు కావచ్చు, హౌసింగ్ కావచ్చు, మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు కావచ్చు, వెనకే కర్రీ ఉద్దిపోయినాను, మెడికల్ కాలేజీలు కావచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి హైవే ఇప్పుడు పామర్ నుంచి గుడివాడ 4 వే తీసుకొచ్చాం, 4 వే చేస్తున్నారు.
హ్మ్.
అంటే విజయవాడకి ఫ్లైఓవర్లు వేసాం, బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడగకుండా చంద్రబాబు ఎందుకు క్యాన్సిల్ అయిపోయాడు? ఆ పార్టీతో బీజేపీతో కలిసి ఉండి, బీజేపీతో కలిసి 4 సంవత్సరాలు పనిచేశారు కదా,
హ్మ్.
ఈ జిల్లాకి ఇవన్నీ ఎందుకు చేయలేకపోయాడు ఆయన?
మరి రాజధాని గురించి అడిగితే ఏం చెప్తారు సార్?
వైజాగ్ అని చెబుతాం.
కానీ వెళ్ళలేగా సీఎం వెళ్తా, వెళ్తా, వెళ్తా అన్నారు కానీ ఇప్పటి వరకు వెళ్ళలే. ఇంక ఎలక్షన్ ముందు ఇంక వెళ్ళే ఆలోచన కూడా లేనట్టుంది.
చంద్రబాబు నాయుడు ఎటువంటి వ్యక్తో, ఆయన అమరావతిలో భూములు కొనుక్కున్నాడు, ఆయన బెనామీలు కొనుక్కున్నాడు.
హ్మ్.
ఇక్కడి నుంచి అమరావతి వెళ్తే ఇబ్బంది, ఆయనకి ఆర్థికంగా నష్టపోతాడని తెలుసు. కోర్టులకు వెళ్ళి సుప్రీంకోర్టు దాకా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వైజాగ్ వెళ్తా వీల్లేదని చెప్పి కోర్టులో ఆర్డర్లు తీసుకొస్తున్నాడు.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ అవుతే డెఫినెట్గా వైజాగ్ రాజధాని,
నెక్స్ట్ మీ టర్మ్‌లో వస్తే మాత్రం వైజాగ్ రాజధాని అంటారు.
100% వైజాగ్ రాజధాని.